అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక 26 6వ నెల 2025 సంవత్సరం అండి. వారం వచ్చేసరికి వాళ్ళ గురువారం. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే నేను మీకు మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే ఏ విజయం అనేది వచ్చింది, అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుంది, జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో అనే దాని గురించి నేను ఈ వీడియోలో ఫుల్ క్లియర్గా అయితే చదువుతున్నాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తానికి అయితే ప్రయత్నం చేయండి. చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది, అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అంటే మీరు వచ్చేసరికి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్ర పరంగా గెలిచే చూసుకుంటే ఈరోజు వచ్చేసరికి మనకు మొత్తం రెండు నక్షత్రాలు నడుస్తూ ఉంటుంది. ఒకటి వచ్చేసరికి ఆరుద్ర. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకు ఉదయం పూట 10:24 వరకు అయితే నడుస్తూ ఉండేది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పిచ్చికొండ కోడి వచ్చేసరికి నల్ల పొడ కోడి మీద ఎర్ర పొడల కోడి మీద విజయం సాధించింది. అలాగే పసింగల కాక అనేది డేగ మీద విజయం సాధించింది. కోడి అనేది వెన్నెల పొడల కోడి మీద విజయం సాధించింది. కాక అనేది పింగళ నల్లమైల నెమల మీద విజయం సాధించింది. డాగ అనేది కాకి మీద విజయం సాధించింది. సో ఫ్రెండ్స్, మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి ఆరుద్ర నక్షత్రంలో గెలిచేవి ఓడేవి. ఇంకా మనకి ఉదయం 10:24 10 గంటల 24 నిమిషాల తర్వాత నుంచి మనకి పునర్వసు నక్షత్రం అయితే నడుస్తూ ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి కాక అనేది కోడి మీద విజయం సాధించింది. పసింగల కాక అనేది పింగళ మీద విజయం సాధించింది. కోడి అనేది శుద్ధ కాకి మీద విజయం సాధించింది. నెమల అనేది డాగ మీద విజయం సాధించింది. పిచ్చివన్నీ కోడి వచ్చేసరికి ఏంటంటే నల్లబొర ఎర్ర కోళ్ళ మీద విజయం సాధించింది. సో ఫ్రెండ్స్, మరి ఇవన్నీ మనకు వచ్చేసరికి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి. ఈరోజు మొత్తం మనకి రెండు నక్షత్రాలు నడుస్తూ ఉంటుంది. ఆరుద్ర, పునర్వసు. ఆరుద్ర అనేది 10 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. 10 గంటల 24 నిమిషాల తర్వాత నుంచి మనకు పునర్వసు నడుస్తూ ఉంటుంది మనకు. ఇంకా జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఇది తొలి జాము అండి. ఉదయం 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకినెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కాకి నెమలి, పచ్చకాకి, గట్టికాకి, నెమలి రసంగి, నెమలి మైల, నెమలి అబ్రాసు, నల్లబొట్ల సేతువ, నెమలి సేతువ, నెమలి డేగ, కాకి డేగ, నెమలి పింగళ ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, కోడి పింగళ, కోడి నెమలి, కోడి పూల, కోడి కక్కిరాయి, కోడి రసంగి, కోడి అబ్రాసు, కోడి మైల, ఎర్రబొట్ల సేతువ, అలాగే మనకు వచ్చేసరికి కోడి సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మరి ఇవ్వండి మనకు వచ్చేసరికి తొలి జాములో గెలిచేవి ఓడేవి చూపులకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రెండో జాము 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి పూల, కోడి సేతువ, కోడి మైల, తెల్ల కోడి కక్కిరాయి, కోడి పచ్చకాకి, కోడి రసంగి, కోడి సవల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకి డేగ, కాకి నెమలి, నెమలి డేగ, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి కక్కిరాయి, నెమలి మైల, తొమ్మిది వన్న కాకి, పచ్చకాకి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి. మనకు వచ్చేసరికి రెండో జాములో మీరు చూసుకోవచ్చు. రెండో జాములో ముసుగు వచ్చేసరికి కోడి పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మూడో జామ అండి. ఇది వచ్చేసరికి మనకి ఉదయం పూట 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది మధ్యాహ్నం పూట. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే నెమలి డ్యాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా మనకు వచ్చేసరికి చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డేగ, ఎర్ర బ్రాసు, కాకి డేగ పర్ల, ఎర్ర నెమలి, ఎర్ర పసింగల్ల నెమలి, ఎరుపును మించిన కాకి డేగ, తొమ్మిది వన్న కాకి, కాకి నెమలి, నల్లకట్టు అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్ల మైల, కోడి పింగళ, బూడిద రంగు మైల, కోడి మైల, కోడి కాకి, నల్లకట్టు రసంగి, తెల్ల కక్కరాయి, కోడి రసంగి ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో ఓడిపోతాయండి. మూడో జాములో మనకు వచ్చేసరికి ఈ మూడో జాములో మళ్ళీ చూస్తున్నాను గుర్తుపెట్టుకోండి, ముసుక్కు వచ్చేసరికి మనం కనుక నెమలి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము 1:12 నుంచి 3:36 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నెమలి పోలా కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే నెమలి పింగళ, శుద్ధ పింగళ, గౌడ్ నెమలి, నెమలి కక్కరాయి, ఎర్ర నెమలి పింగళ, ఎర్ర పూల, ఎర్రబొట్ల కక్కరాయి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి, శుద్ధ కాకి, కోడి కాకి డేగ, కాకి చూపు డేగ, చింతపండు డేగ, నల్లబొర్ర రసంగి, కోడి నల్లకట్టు రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. ఇంకా ఇవ్వండి మనకు వచ్చేసరికి నాలుగో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. ఈ జాములో కనుక మనం వచ్చేసరికి ఏంటంటే మళ్ళీ చూస్తున్నాను గుర్తుపెట్టుకోండి, ముసుక్కు వచ్చేసరికి మనం నెమలి పొలం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఐదో జాము అండి. ఇది వచ్చేసరికి మనకి 3:36 నుంచి 6 గంటల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి డాగ, ఎర్ర కోడి కక్కరాయి, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ, కోడి గీరువ, ఎర్ర కోడి మైల, అలాగే కోడి రసంగి, కోడి నెమలి, కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి పింగళ, కాకి డాగ ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఐదో జాములో మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మళ్ళీ చెబుతున్నాను గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనం వచ్చేసరికి ముసుగుకి కనుక కోడి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. చూపులకు వచ్చేసరికి ఆరో జాములో, సారీ ఐదో జాములో చూపులకు వచ్చేసరికి మనం కోడి చూపు ఉన్న కోళ్ళు వాడుకోండి మీరు వచ్చేసరికి ఐదో జాములో. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరో జాము, దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుక్కి కోడి కాకులు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఈ జాము వచ్చేసరికి మనకి సాయంకాలం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం చూపులు గెలిచే చూసుకుంటే కోడి కాకి నెమలి, సుత్త కాకి, తొమ్మిది వెన్న కాకి, కాకి నెమలి, కోడి కాకి మైల, నల్లకట్ట అబ్రాసు ఇవనేవి గెలుస్తాయి చూపులకి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సేతువ, పసింగల సేతువ, పింగళ, పండుడేగ, కోడి రసంగి, ఎర్రబొట్ల సేతువ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. మళ్ళీ చూస్తున్నాను గుర్తుపెట్టుకోండి, ఈ ఆరో జాము వచ్చేసరికి మనకి ముసుక్కి కోడి కాకను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి.
ఫ్రెండ్స్, మరి మనకి ఇవ్వండి మనకు వచ్చేసరికి ఆరో జాములో గెలిచేవి ఓడేవి. ఇంకా నెక్స్ట్ చెప్పబోయేది ఏడో జాము. ఇది వచ్చేసరికి 8:24 నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకి పొలం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి పింగళ, నల్ల కక్కిరాయి, కాకిడాగ, శుద్ధడాగ ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పసింగల సేతువ, కోడి నెమలి, గరుడ మైల, ఎర్ర అబ్రాసు ఇవన్నీ ఈ జాములో చూపులు ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, మళ్ళీ చూద్దాం, గుర్తుపెట్టుకోండి. ఈ ఏడో జాములో వచ్చేసరికి మనం ముసుక్కి కాకి పోల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి పింగళ, నల్ల కక్కరాయి, కాకిడాగ, శుద్ధడాగ ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఈ జాములో పసింగల సేతువ, కోడి నెమలి, గరుడ మైల, ఎర్ర అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, మరి ఇవ్వండి ఏడో జాములో గెలిచేవి ఓడేవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి జాముల ప్రకారంగా ఆఖరి జాము ఎనిమిదో జాము అండి. ఇది వచ్చేసరికి మనకి రాత్రిపూట 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఎర్ర నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎర్ర అబ్రాసు నెమలి, శుద్ధ డాగ, కాకి నెమలి, శుద్ధ నెమలి, నెమలి డాగ, ఎరుపును మించిన కాకిడాగ, కాకిడాగ, ఉత్త కాకిడాగ అండి. నెక్స్ట్ వచ్చేసరికి గట్టిగాకి ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి మైల, కోడి కాకి, కాకి పింగళ, నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి. మనకు వచ్చేసరికి ఎనిమిదో జాములో మనకి ఇవ్వండి మనకి గెలిచేవి ఓడేవి. ఇంకా ఫైనల్గా ఈరోజు జాముల ప్రకారంగా ఇవ్వండి. మళ్ళీ చూద్దాన్ని గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనం ముసుక్కి ఎర్రనెమలు వాడుకుంటే బాగుండిద్ది. ఇక ఇప్పుడు వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి మన కోళ్ళని పడమర నుంచి వదులుకుంటే మన కోళ్ళకి ఈరోజు విజయం అనేది వచ్చింది. అలా కాకుండా మీరు తూర్పు నుంచి వదులుకుంటే మనకి ఓటం అనేది వచ్చిందండి మనకు వచ్చేసరికి ఈరోజు మన కోళ్ళకి. సో ఫ్రెండ్స్, మరి ఇవ్వండి ఇదండి దిక్కు అనేది. ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు అన్నట్టుగానే దిక్కు చెప్పాను, నక్షత్ర పరంగా గెలిచే చెప్పాను, జాముల ప్రకారంగా గెలిచేవి కూడా చెప్పాను మీకు వచ్చేసరికి ఈ వీడియోలో. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే కనుక మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయించి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అనేది చేయండి. అలాగే మన మిత్రులకి కాకుండా మన మిత్రులు ఉండే గ్రూపుల్లో కూడా షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేస్తాం వల్ల కొంతమందికి తెలిసిద్దండి ఈరోజు జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి మన.